Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఇక కాశీ ఏమో నిద్రపోతూ ఉంటాడు. స్వప్న వచ్చి, కాశీ కాశీ, నేను ఇప్పటికే వచ్చి 2 సార్లు అయింది, నువ్వు ఇంకా లేవలేదు, టైం 9 అయింది. అదే నువ్వు నార్మల్గా అయితే ఈ టైంకి ఆఫీస్కి వెళ్తూ ఉండేవాడివి, నన్ను లంచ్ ప్రిపేర్ చేయమని హడావుడి పట్టేస్తూ ఉండేవాడివి. ఈ విషయంలో ఎంత చేంజ్ వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా స్వప్న అనుకున్న మాటలు కాశీ విని బాధపడతాడు. అంటే ఏంటి ఇప్పుడు నీ ఉద్దేశం, నాకు ఉద్యోగం లేదని గుర్తు చేస్తున్నావా, లేదా ఉద్యోగం లేని కదా ఇంట్లో ఖాళీగా ఉంటున్నానని ఎక్కువసేపు పడుకోకూడదని ఆర్గ్యూ చేస్తున్నావా అని చెప్పేసి తిడతాడు. తిట్టేసరికి నేను అలా అనలేదు, నేను జస్ట్ ఆ రోజులు గుర్తు చేసుకున్నాను అంతే అని చెప్పి అనగానే, జాబ్ నేను ట్రై చేస్తున్నాను, కన్ఫర్మ్గా రేపో ఎల్లుండో దొరుకుతుంది, అంత మాత్రానికే నువ్వు ఎందుకలా నన్ను డిసప్పాయింట్ చేస్తున్నావు, నాకు జాబ్ లేదని గుర్తు చేస్తున్నట్లు అనిపిస్తుంది. నేను తెల్లవారుజామున 4 గంటలకే పడుకున్నాను, నైట్ అంతా నిద్ర పట్టలేదు, నా జాబ్ ఏంటి ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించుకుంటూనే ఉన్నాను. ఈ విషయంలో నేనంటూ ఆలోచించట్లేదు అనుకుంటున్నావా, అందుకే లేట్గా లేచాను, ఇప్పుడు ఈ విషయంలో నన్ను ఇంతలా దెప్పి పడవాలా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. నేను అలా అనలేదు కాశీ అని చెప్పి అంటూ ఉంటుంది ఇంకా స్వప్నేమో. ఇలా వీళ్ళిద్దరి మాటలు అన్నీ శ్రీధర్ అలాగే కావేరి వింటూ ఉంటారు, విని బాధపడతారు. ఇక ఆ తర్వాత స్వప్నేమో, సరే బాబు నన్ను క్షమించు, అసలు నీకు నిద్ర మత్తు మొత్తం పోయే వరకు నేను ఈ రూమ్లోకి కూడా రాను సరేనా అని చెప్పి బయటకు వచ్చేసిద్ది. వచ్చేసేసరికి ఇంక అప్పుడు కాశీ ఏమో నిద్ర లేచిపోతాడు. ఇక శ్రీధర్ ఏమో, చూడు కావేరి, నువ్వు అల్లుడితో ఎలా ప్రవర్తించాలో ఏంటో కాస్త స్వప్నకి నేర్పించు, ఎందుకంటే జాబ్ పోయిన మగాడికి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది. మన మాటలు బిహేవియర్ అన్నీ ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ని పోయేలాగా ప్రవర్తించాలి తప్ప ఇంకా పెంచేలా ఉండకూడదు. ఈ విషయంలో స్వప్నకి నువ్వే చెప్పు అని చెప్పేసి ఇంక స్వప్న ముందే చెప్తా ఉంటాడు. చెప్పేసరికి నేను స్వప్నతో చెప్తాలేండి అని చెప్పి కావేరి అంటది. ఈలోపు ఇంకా కాశీ కూడా బయటకు వస్తాడు. శ్రీధర్ ఏమో, ఏదేమైనా మనలో ఒక స్పిరిట్ ఉండాలి, ఉదాహరణకి నా కొడుకు గురించి తీసుకో, వాడు ఫస్ట్ జ్యోత్స్న సీఈఓ నుంచి తప్పుకున్నాడు, పంపించేశారు, అలా అని ఆగిపోయాడా? లేదుగా, సత్యరాజ్ రెస్టారెంట్స్ని టేక్ ఓవర్ చేసుకున్నాడు. అందరూ మార్క్ చేసేలాగా అలాగే వేలెత్తి చూపించేలాగా మళ్ళీ తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఈ విషయంలో అందరూ వాడిలా ఉంటే ఖచ్చితంగా జీవితం అనేది ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది అని చెప్పి మంచిగా చెప్తుంటే ఇక కాశీ వచ్చి, అంటే ఏంటి మావయ్య నీ ఉద్దేశం, నేను బావలాగా పడిపోయినా మళ్ళీ ముందుకు లేవలేకపోతున్నాను, మళ్ళీ జీవితంలో ముందుకు సాగలేకపోతున్నాను అంటున్నావా అని చెప్పేసి ఫ్రస్ట్రేట్ అవుతాడు. నేను అలా అనలేదు, నువ్వు వేరేగా తీసుకుంటున్నావు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఇక కాశీ వినకుండా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉందా అని చెప్పి శ్రీధర్ బాధపడతాడు కావేరితో. మీరేమీ తప్పు మాట్లాడలేదండి, కార్తీక్ గురించి ఎగ్జాంపుల్గా చెప్పారు, అది తనే నెగిటివ్గా తీసుకున్నాడు అని చెప్పేసి అంటా ఉంటుంది ఇంకా కావేరి కూడా. ఇక ఈ మాటలన్నీ స్వప్న వింటూ ఉంటుంది. మరోపక్క ఇంకా సుమిత్రతో దీప్ జ్యోత్స్న ఏమో ఇక ఇంకా ఇంకా దీప్ మీద నెగిటివిటీ క్రియేట్ అయ్యేలాగా మాట్లాడుతూ ఉంటుంది. చూసావు మమ్మీ, నీ కళ్ళ ముందే డాడీతో ఎలా మాట్లాడుతుందో దీప, అసలు ఆ దీపని ఇంట్లో ఉంచొద్దు మమ్మీ అని చెప్పి అనేసరికి ఇప్పటిదాకా నువ్వు మాట్లాడావు కదా, ఇప్పుడు నేను మాట్లాడినా అని చెప్పి సుమిత్ర అంటది. ఏం మాట్లాడతావు మమ్మీ, దీపని ముందు ఇంట్లో నుంచి గెంటేసాయి అని చెప్పి అంటుంటే, ఒక్క నిమిషం ఆగుతావా, అసలు ఇప్పుడు దీప మీ నాన్నతో మాట్లాడిన మాటలో తప్పే ఉంది చెప్పు అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోద్ది జ్యోత్స్న. షాక్ అయ్యి ఏంటి మమ్మీ నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు అని అంటే, అవును నేను ఎప్పుడూ నిజాలే మాట్లాడతాను కదా, నిజానికి దీప అన్న దాంట్లో తప్పేం లేదు, అలాగే మీ డాడీ మాట్లాడిన దాంట్లో కూడా తప్పేం లేదు, తప్పేమన్నా ఉందంటే అది నాదే. అవును నీ మాట విని నేను ఆ పెళ్లిని ఆపకుండా ఉండుండాల్సింది, ఆ తాళిని దొంగతనం చేయకుండా ఉండుండాల్సింది, అప్పుడు నాకు నా భర్తకి ఎలాంటి ఎలిగేషన్స్ వచ్చేవి కావు. ఈ విషయంలో తప్పు చేసింది నేను, అందుకే ఇప్పుడు పనిష్మెంట్ అనుభవిస్తున్నాను. అయినా దీపన్న దాంట్లో తప్పే ఉంది, నన్ను మీ నాన్నని కలపాలన్న ప్రయత్నం తను చేసింది, అందులో తప్పు అనిపించలేగా నాకైతే ఏమనిపించలేదు అని చెప్పి అనేసరికి, ఏంటి మమ్మీ నువ్వు కూడా అసలు ఇలాగైనా మాట్లాడేది, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అంటే, అవును ఇంకా నయ్యో మీ నాన్నకి నేను ఈ తప్పు ఎలా చేశాను అన్న డౌట్ వచ్చింది తప్ప నాతో ఎవరైనా చేయించారా అనే అనుమానం రాలేదు. ఒకవేళ అలా వచ్చిండుంటే ఇంకా ఏమన్నా ఉందా, నీ మీద విశ్వరూపం చూపించేవారు. ఈ విషయంలో నా భర్తకు నేను అబద్ధం చెప్పలేను కదా, సో ఎప్పటికైనా నిజం చెప్పేసేదాన్నేమో, కానీ నా అంతటి నేను ఇప్పుడు నిజం చెప్పను, ఎందుకంటే ఈ విషయంలో నేను నాకంటూ ఒక మాట తీసుకున్నాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది సుమిత్ర. ఈ మాటకి ఇంకా సుమిత్ర చాలా షాక్ అయిపోద్ది, ఇంకా జ్యోత్స్న షాక్ అయిపోద్ది. ఏదేమైనా నువ్వు చాలా మారిపోయావు మమ్మీ అని చెప్పి అంటుంటే, నేను మారలేదు జ్యోత్స్న, నేను నాలానే ఉన్నాను, మధ్యలో నువ్వు చెప్పిన మాటలు వినే నెగిటివ్గా మారాను అంతే తప్ప వేరే ఇంకేం లేదు. చూడు, మనకి అనుకున్న వాళ్ళు, ఒక సంబంధం ఉన్నవాళ్ళు, లేకపోతే మన అనుకున్న వాళ్ళ మీద ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం పోయినప్పుడు మీ నాన్నలాగానే ప్రవర్తిస్తారు. కాబట్టి నేను ఆ విషయంలో బాధపడట్లేదు. మీ నాన్న నాతో ఈరోజు కాకపోయినా రేపైనా మాట్లాడతారు, దానికి కొంచెం టైం పడుతుంది. నేను తప్పు చేశాను కాబట్టి ఆ టైంని తీసుకోవాలనుకుంటున్నాను. చూడు, ఇక మీదటైనా ఇలా వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పకుండా, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ తాతయ్య నీకు ఇచ్చిన టైంని వాల్యూగా కాపాడుకో. అలాగే ఆ కంపెనీని లాభాల బాట తీసుకురా, సీఈఓగా నీ పోస్ట్ని కాపాడుకో అని చెప్పేసి సుమిత్ర వెళ్ళిపోద్ది. ఈ మాటలు విన్న జ్యోత్స్నేమో ఇంకా అసలు చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటుంది.
అలాగే మరోపక్క శ్రీధర్ వాళ్ళ ఇంటికి వాళ్ళ రిలేటివ్ కొంచెం దూరం బంధువు వస్తాడు. వచ్చేసరికి ఇంకా పెళ్ళికి పిలవడానికి ఇచ్చేస్తుంటే సరే అని చెప్పి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా కాఫీ ఎంత బాగుందరమ్మా, ఇది కాఫీ పెట్టడం అంటే అని వాళ్ళ ఆవిడని అందరి ముందు ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడతాడు ఆ కొత్త వ్యక్తి. మాట్లాడుతుంటే వాళ్ళ ఆవిడేమో మనసులో తిట్టుకుంటూ ఉంటుంది, అందరి ముందు నన్ను అవమానిస్తావా వేస్ట్ ఫెలో, నీ పని ఇంటికి వెళ్ళాక చెప్తా అనేసి తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోపక్క శ్రీధర్ ఏమో సరే బావా పెళ్ళికి వస్తాంలే అని చెప్పి అంటుంటే ఎవరు మీ అల్లుడా అని చెప్పి కాసిని చూసి అంటాడు. అవును అనగానే ఆహా వాడి కల్లుడు అంటే నాకు కొడుకుతో సమానం బాబు, నువ్వు కూడా పెళ్ళికి రావాలి సరేనా అనగానే సరే అండి తప్పకుండా వస్తాను అని అంటే నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను అని చెప్పేసి అని అంటే నేను కూడా ఇప్పుడే నేను చూస్తున్నాను బాబు, నా కూతుర్ని పెళ్లి చేసినట్లుగా నీ కూతురికి కూడా నువ్వు పెళ్లి చేస్తుంటే అందరూ వచ్చి చూసేవాళ్ళు, కానీ మీ ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారంటగా అని చెప్పేసి వెటకరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకు స్వప్న బాధపడుతుంది. ఏది ఏమైనా ఈ విషయంలో కొడుకు గురించి కూతురు గురించి పాపం మా బావ మనసులో అగ్నిపర్వతాలు మోగుతున్నాయి అని చెప్పేసి బాధపడుతూ ఉన్నట్టు నటిస్తూ మాట్లాడతాడు. నేనేం బాధపడట్లేదు లేరా నువ్వు వెళ్ళు అని చెప్పి అంటుంటే వెళ్తా, కానీ కొడుకు ఏమో డ్రైవర్గా ఉన్నాడు, కూతురు జీవితం ఏమో ఇలా ఉంది, అల్లుడికేమో ఉద్యోగం పోయింది, హా పాపం మా బావ మనసులో ఎంత బాధ ఉందో ఏంటో అని చెప్పేసి బాధపడుతున్నట్టు మాట్లాడుతుంటే అసలు ఏం మాట్లాడుతున్నావు ఇంక చాలా ఆపేమన్నానా అని చెప్పేసి ఇంక నువ్వు బయలుదేరి నేను వస్తాను అని చెప్పేసి బలవంతంగా పంపించేస్తాడు. ఏది ఏమైనా బావా ఈ విషయంలో నీ మనసు చాలా మంచిది, అవును ఇంతకీ పెద్ద చెల్లెమ్మకు కూడా తీసుకెళ్ళి ఇవ్వనా అని చెప్పి అనగానే ఏం అక్కర్లేదు నువ్వు వెళ్ళు నాకు ఇచ్చావుగా అని చెప్పి అనగానే అది కాదు నువ్వు పెళ్ళికి ఎవరితో వస్తావో అని అనగానే ఎవరితో ఒకళ్ళతో వస్తానులే నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించేస్తాడు. వాళ్ళు వెళ్ళిపోయాక శ్రీధర్ ఏమో ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటాడు. ఇలాంటి బంధువుల్లో ఒకడు దరిద్రుడు ఖచ్చితంగా ఉంటాడు, అందరినీ బాధ పెట్టేలాగా మాట్లాడుతూ ఉంటాడు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు. స్వప్న కాశీ బాధపడతారు. ఇక మరోపక్క జ్యోత్స్న ఏమో ఆలోచించుకుంటూ ఉంటే పారిజాతం వచ్చింది. ఇక వచ్చి జ్యోత్స్న కళ్ళ మీద ఉన్న కీరా దోశ ముక్క తినేస్తుంది. ఏంటి గ్రాని కళ్ళు చల్లగా ఉంటాయి అని పెట్టుకుంటే అది కూడా తింటున్నావు అని చెప్పి అనగానే ఏదో తిన్నానులే నువ్వు చెప్పు ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అనగానే ఇక జరిగిందంతా చెప్పిద్ది సుమిత్ర దగ్గర తన దగ్గర జరిగిన కాన్వర్సేషన్ అంత దీప గురించి. ఏదేమైనా ఈ విషయంలో ఎవరేం చేయలేరులే అని నెగ్లెక్ట్గా మాట్లాడుతుంటే గ్రానీ నాకు సపోర్ట్ చేసేది, తను కూడా ఇప్పుడు దూరం అయింది, ఏంటి గ్రానీ నువ్వు కూడా నన్ను వదిలేస్తున్నావా అని చెప్పి అనగానే వదిలేయడం వదిలించుకోకపోవడం మన చేతిలోనే ఉంటుంది, అయినా నువ్వు చేసిన పనులకి ఇదేం పెద్ద ఇదేం కాదులే అన్నట్టు మాట్లాడిద్ది. గ్రానీ మనసు గెలుచుకోవాలంటే ఖచ్చితంగా నేను ఏదో ఒక పని చేయాలి అని చెప్పి మనసులో అనుకొని గ్రానీ నేను ఒక పని చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఏంటది అని అంటది. అనగానే లేదు కాశీకి జాబ్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను, అలాగే 1,00,000 రూపాయలు కూడా ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటే చెప్పేదేనా చేసేదేమైనా ఉందా అని చెప్పి అనగానే ఏ నేను ఎప్పుడు చెప్తానే అనుకుంటున్నావా చెయ్యనా అని చెప్పి అంటుంటే ముందు వాడిని గౌరవించు చాలు అంటే కాశీ గారు అని పిలవాలా అని చెప్పి జ్యోత్స్న అంటది. అంతక్కర్లేదు, వాడు నీ తమ్ముడని గుర్తుంచుకుంటే చాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం. వాడు నా సొంత తమ్ముడు సరేనా అని చెప్పి అనగానే కార్తీక్ వచ్చి, ఏంటి కాశీ నీ సొంత తమ్ముడా అని చెప్పేసి షాక్ ఇస్తాడు. దాంతో ఇంకిద్దరు షాక్ అయిపోతారు. వామ్మో వీడేంటి ఇలా వచ్చాడు అని చెప్పి మనసులో అనుకుంటుంటే, అవును గ్రానీ కొడుకు నాకు బాబాయ్ వరుస అవుతాడు, అప్పుడు నాకు తనేమవుతాడు, సొంత తమ్ముళ్లాగానే కదా. అయినా దీపకి సొంత తమ్ముడా ఏంటి, కానీ అక్క అని పిలవట్లేదా, నేను అలాగే ఓన్ చేసుకుంటున్నాను, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి అంటుంటే, ఓ అంతేనా, సర్లే ఇంకా మీరేదో మాట్లాడారు కదా, అసలు ఏంటా సంగతి అనుకున్నాను, సరే నేను వచ్చింది కార్ కేసు కోసం, నేను వెళ్తున్నాను అని చెప్పి అంటుంటే, ఈలోపు ఏ కాశీ నీకు బాబాయ్ కదా, అంటే నీ సొంత చెల్లి మొగుడే కదా, మరి వాడికి నువ్వు సాయం చేసావా, కానీ మాకు మాత్రం వచ్చి నీతులు చెప్తున్నావు అని చెప్పి అంటే, సాయం చేయలేదని నువ్వేమైనా చూసావా, నీకేమైనా తెలుసా, ఇప్పుడు చేయకపోయి ఉండొచ్చు కానీ నేను ప్రతిసారి చేస్తూనే ఉన్నానుగా, మొన్న 10 లక్షల విషయంలో హెల్ప్ చేయలేదా, అయినా ఇప్పుడు నా చెల్లెలు ఏం అనాదా ఏంటి, తనకి తన తండ్రి ఉన్నాడు, తల్లుంది, అలాగే వాళ్ళిద్దరి తర్వాత తనని ఎంతో గారాబంగా చూసుకునే అన్నున్నాడు, పెద్దమ్ముంది, ఈ విషయంలో మీకేంటి బాధ అని చెప్పి తిట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ విన్న జ్యోత్స్నేమో షాక్ అయిపోద్ది. రాబోయే కథలో మరి ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే.